ఎన్టీఆర్ దేవర సినిమా ముందు అల్లు అర్జున్ మెగాస్టార్ చిరంజీవి భార్య సురేఖ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. మొత్తానికైతే మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి సురేఖ ఇన్ని రోజుల తర్వాత స్పందించడం షాకింగ్ విషయం అనే చెప్పాలి. మరి తనకేం అవసరం ఉంది అంతలా స్పందించడానికి అనంటే, మరి అల్లు అర్జున్ చేసిన విషయం ఇప్పటికీ కూడా అందరినీ కూడా మెలిపెడుతూ ఉంది. ఎందుకు అనంటే అల్లు అర్జున్ విషయంలో వారు చాలా సరదాగా ఉంటారు. అల్లు అర్జున్కి ఏదైనా అయింది అనంటే అసలు తట్టుకోదు సురేఖ. ఎందుకంటే తన సొంత మేనల్లుడు కాబట్టి తనపై చాలా అధికారికంగా ఉంటుంది. తనపై కొట్లాడడానికి కూడా తనకి అవకాశం ఉంటుంది. అంత సరదాగా ఉండే అల్లు అర్జున్ మేనత్త మేనల్లుడు ఇలా నా కుటుంబంలోనే నాకు తెలియకుండా ఇలా చేస్తాడని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ మొత్తానికైతే అల్లు అర్జున్ సినిమాలు మరి సక్సెస్ని అందుకోవాలని కోరుకుంటున్నప్పటికీ కూడా మరి జూనియర్ ఎన్టీఆర్ తీస్తున్న దేవరా మూవీ ముందు మాత్రం పుష్ప టూ చాలా చిన్న సినిమా, ఆ సినిమా ముందు ఈ సినిమా ఎంత అంటూ కూడా మరి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి భార్య సురేఖ. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. తన సొంత మేనత్త అలా చేయడంతో అల్లు అర్జున్ ఫ్యామిలీ కూడా చాలా బాధకు, ఆందోళనకు గురి అవుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.